హే గాయ్స్, ఈ వీడియో ఏంటంటే మేము kids తో కలిసి భీమవరంలో ఫ్రైడో ఉంది కదా, సో దానికోసం అంటే dinner టైం లాగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో kids తో అయితే అసలు ఎలా ఉంటుంది, పైగా త్రీ kids ఉంటే అసలు ఎంత గందరగోళంగా ఉంటుంది. మీకు ఈ వీడియోలో చిన్ని అంటే చిన్న క్లిప్ జస్ట్ ఒక మా టైంలో ఒక టూ అవర్స్ అయితే మీకు చూపిస్తున్నాం అంతే. మీకు డే అంతా ఎలా ఉంటుందో మీరే ఊహించుకోవాలన్నమాట. వీళ్ళ ఏజ్ కూడా కొంచెం దగ్గర దగ్గర కాబట్టి యోచన వచ్చేసి four years, Chahana two years, Nayan వచ్చేసి నైన్ మంత్స్ కాబట్టి సో వీళ్ళు ఏంటంటే కొంచెం అల్లరి కూడా అలాగే చేస్తారనమాట. యోచన్ బిగ్ కాబట్టి సో వాడిదే ఫస్ట్ చెయ్యి ఉంటుంది, ఎప్పుడు వాడు స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళందరూ కంటిన్యూ చేస్తారనమాట. నయన్ కూడా ఈ మధ్య వీళ్ళిద్దరిని చూసి అయితే కొంచెం అయితే ఫాలో అయిపోయాడు. సో ఈ వీడియో కూడా నాకు మెమరీలా ఉంటుంది కాబట్టి కొంచెం రికార్డ్ అయితే చేశాను. షార్ట్ వీడియోలో పెడదాం అనుకున్నా కానీ ఫుల్ లెంత్ అయితే నాకు ఇంకా అంటే ఫ్యూచర్లో కూడా నేను చూసుకోవాలనుకున్నప్పుడు మెమరీలా ఉంటుందని చెప్పి సో ఈ వీడియో అయితే వీడియోలాగా అయితే చూపించేస్తున్నాను మీకు కూడా. సో వీడియో ఇంకా స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి.
ఏది ఏం చేస్తుంది? రే నువ్వు లే.
పోయింది.
కూర్చో చానా నువ్వు కూడా.
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం రాజు ఎక్కిన రంగు.
సో ఫ్రైడోకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఎక్కువ భీమవరంలో వేరే ప్లేసెస్కి వెళ్తాం కానీ ఫ్రైడో చాలా తక్కువ అనమాట. సో అందుకని చెప్పి ఫ్రైడోకి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే స్పేషియస్గా ఉంది, అంటే ఎక్కువ మంది లేరు, అందుకని చెప్పి వీళ్ళిద్దరు ఇంకా విపరీతంగా రెచ్చిపోయారనమాట. సో నేను నయన్ కోసం ఆల్రెడీ ఒకటి ప్యాక్ చే కొన్ని ప్యాన్ కేక్స్ లాగా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చాను. చూడండి, త్రీ kids ఉంటే త్రీ బాటిల్స్ ఉంటాయి, వాళ్ళకి రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ తెచ్చుకోవాలన్నమాట. kids తో ఉంటే అంటే వేరే అంటే లగేజ్ అనేది ప్యాకింగ్ ఎక్కువ ఉంటుంది, పైగా త్రీ kids కాబట్టి ఇంకొంచెం వీళ్ళిద్దరు పర్లేదు కాబట్టి నయన్ కోసం అయితే కొన్ని ప్యాక్స్ ప్యాన్ కేక్స్ అయితే తీసుకొచ్చేసాను నేను. సో మేము తింటున్నప్పుడు వాడికి పెడితే వాడు కూడా తింటాడని చెప్పి అక్కడ ఫీడింగ్ చైర్ ఒకటి ఉందన్నమాట. సో ఫీడింగ్ చైర్ కూడా తీసుకురమ్మని చెప్పాము. ఫీడింగ్ చైర్ వచ్చేసాక వాడిని కూర్చోబెట్టి ప్యాన్ కేక్స్ అయితే నేను ఫీడ్ చేశాను అనమాట. సో యోచన చాహ్నా కూడా బాగానే ఎంజాయ్ చేశారు.
ఏ ఏ పీకూడదు అవి. యోచన్ ఏంటియా? సరే సరే, ఈ డౌన్ స్టేర్స్ ఫ్లైట్ నెంబర్ పెడుతున్నాను, మాట్లాడండి.
నైన్
చాయ్.
హలో.
సో ఇక్కడ ఏంటంటే మనం కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఫుడ్ అనేది ట్రై చేయాలంటే ఫ్రైడోకి రావచ్చు అనమాట. అంటే మన రెగ్యులర్ బయట రెస్టారెంట్లో దొరికే ఫుడ్ కన్నా కొంచెం వెరైటీస్ ఆఫ్ ఫుడ్ అయితే మనము టేస్ట్ చేయొచ్చు. సో నేను ప్యాన్ కేక్స్ కూడా నయన్కి పెట్టేశాను, వాడు తినేసాడు. సో మేము కూడా కొంచెం ఫుడ్ అనేది తినేసామన్నమాట. మ్యాక్స్ బాగానే ఉన్నాయి, ఒక్క ఐటెం తప్ప మిగతావన్నీ బాగున్నాయి. వీళ్ళిద్దరు కూడా కొంచెం టేస్ట్ చేసి ఇంకా కొంచెం సేపు అలా తగ్గించారనమాట. కొంచెం అలా తగ్గించి మిగతా ఐటమ్స్ కొంచెం టేస్ట్ చేశాక అయిపోయాక ఇంకా మేము రిటర్న్ అయితే వచ్చేసాము. పిల్లలతో ఇంకా ఎక్కువసేపు కూడా బయట ఉండలేము కాబట్టి, పైగా మేము బయట రిటర్న్ అయ్యేసరికి కొంచెం రెయిన్ అనేది పడుతుంది. సో నయన్ ఏంటంటే ఫుడ్ తినేసాక కొంచెం అక్కడ రెస్టారెంట్లోనే పడుకుని పోయాడు అనమాట. సో ఇంకా డైరెక్ట్గా మేము ఇంకా కార్లో ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము, ఇంకా వేరే ప్లేసెస్కి ఏమీ వెళ్ళలేదన్నమాట. సో ఇదే అండి చిన్న షార్ట్ వీడియో అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు day in my life with three kids కూడా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, నేను రికార్డ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.